నందమూరి బాలకృష్ణ నటిస్తున్న తాజా మూవీ అఖండ టూ బోయపాటి శ్రీను దర్శకుడు. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన బ్లాక్ బాస్టర్ మూవీ అఖండకు సీక్వెల్ ఇది. అఘోరిగా నందమూరి బాలకృష్ణ నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు మూవీలో. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించింది సినిమా. ఇప్పుడు దీనికి సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు బోయపాటి. ఇప్పటికే కీలక సన్నివేశాల చిత్రీకరణ పూర్తయింది. ప్రయాగ్రాజ్ లో మహా కుంభమేళాలో సైతం కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు.
అసలైన అఘోరీలు, వారి జీవన విధానం, త్రివేణి సంగమం, కుంభమేళాకు సంబంధించిన సీన్లను షూట్ చేశారు. అఘోరులతో కూడిన సినిమా కావడం వల్ల ఆయా సన్నివేశాలను చిత్రీకరించాల్సి వచ్చింది. ఆ తర్వాత బోయపాటి హిమాలయాల్లో మకాం వేశారు. అక్కడ రెక్కి నిర్వహించారు. కథకు అనుగుణంగా అత్యంత సంక్లిష్ట ప్రదేశాల్లో సన్నివేశాలను తెరకెక్కించారు. ఆసేతు హిమాలయ పర్వతాలను సరికొత్త కోణంలో షూట్ చేశారు బోయపాటి. ఇప్పటి వరకు ఎవరు చిత్రీకరించడానికి సాహసించని ప్రదేశాలను అఖండ టూ సినిమాలో చూడబోతున్నారు అభిమానులు. విజయదశమిని పురస్కరించుకుని అఖండ టూ సినిమా విడుదల తేదీ వెల్లడైంది. డిసెంబర్ ఐదవ తేదీన ఈ సినిమా విడుదల కాబోతుంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఒకేసారి సినిమా థియేటర్లలో సునామీ సృష్టించబోతుంది. Biggest mass entertainer movie pan ఇండియాగా తెరకెక్కుతున్న ఈ మూవీ టాలీవుడ్ సత్తాను మరోసారి ప్రపంచానికి చాటి చెప్పబోతోంది.